ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాధారణ ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానికి జాతీయ సంస్థలు చేస్తున్న సర్వే ఫలితాలే పెద్ద నిదర్శనంగా నిలుస్తాయి. రెండు ప్రధానమైన జాతీయ సంస్థలు ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించిన సర్వేల్లో వైసీపీ ఐదు పార్లమెంటు స్థానాలకు మించి సాధించే అవకాశం లేదని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అత్యధికమైన స్థానాలు కైవసం చేసుకుంటుందని విస్పష్టంగా ప్రకటించడం భావి ఫలితాలకు నిదర్శనంగా నిలుస్తా ఉంది. అంటే ఇంకా రెండు నెలల సమయం ఉంది ఎన్నికలకు. అరవై రోజుల ముందే ఐదు స్థానాలని సర్వే నివేదికలు వస్తే రాను రాను ఎన్నికలు దగ్గర పడే కొద్దీ అధికార పార్టీ గ్రాఫు తగ్గుతా వస్తుంది, ప్రతిపక్ష పార్టీల గ్రాఫు పెరుగుతూ వస్తుంది. కాబట్టి ఐదు పార్లమెంటు స్థానాల్లో కనీసం మూడు మైనస్ అవుతాయి. అంటే సచ్చి చెడి వైసీపీ రెండు పార్లమెంటు స్థానాలకు మించి గెలిచే పరిస్థితి లేదు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభంజనాన్ని సృష్టించబోతా ఉంది. నూట అరవై ఐదు స్థానాలకు తగ్గకోకుండా అసెంబ్లీలో విజయం సాధించబోతా ఉన్నాం. ఇరవై మూడు స్థానాలకు తగ్గకోకుండా పార్లమెంటు నియోజకవర్గాల్లో గెలుపు ఈ కూటమికి వరించబోతా ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రజాప్రభుత్వం, పేదల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలను ఆదరించే ప్రభుత్వం, అభివృద్ధి చేసే ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలిపే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటు కాబోతా ఉంది. కాబట్టి అన్ని వర్గాల ప్రజలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మీ ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని, ఎన్నికల్లో ఏకపక్షంగా ఉండే విధంగా అన్ని వర్గాల ప్రజలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిల్ని ఆదరించాలని, ఆశీర్వదించాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.